శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగడం ప్రస్తుత కాలంలో సర్వసాధారణమైంది. నూనె వస్తువులు అతిగా తినడం, వ్యాయామం లేకపోవడం, ధూమపానం వంటి అలవాట్లు ఇందుకు కారణమవుతున్నాయి. చిన్న వయసులోనే గుండె సంబంధిత సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే ఆహార నియమాలు పాటిస్తూ కొన్ని రకాల గింజలను తీసుకోవడం ద్వారా ఈ సమస్యను అదుపు చేయవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. కొలెస్ట్రాల్ తగ్గించే గింజలు: అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు, చియా విత్తనాలు, మెంతులు, కలోంజీ విత్తనాలు, జనపనార విత్తనాలు. ప్రయోజనాలు ఇవే. అవిసె గింజల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు శరీరంలోని చెడు కొవ్వును తగ్గిస్తాయి. మెగ్నీషియం, ఫైబర్ పుష్కలంగా ఉండే గుమ్మడి గింజలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పొద్దుతిరుగుడు గింజల్లోని ఫైటోస్టెరాల్స్ వల్ల మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. నువ్వులను నిత్యం తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా మారతాయి. చియా విత్తనాల్లోని పీచు పదార్థం కొవ్వును తొలగించడంలో తోడ్పడుతుంది. మెంతుల్లో ఉండే సపోనిన్లు అవయవాల చుట్టూ పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కరిగిస్తాయి. కలోంజీ విత్తనాల్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శరీర వాపులను తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడతాయి. గమనిక: ఈ విత్తనాలను ఆహారంలో భాగంగా తీసుకుంటూనే క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల ఆశించిన ఫలితాలు త్వరగా కనిపిస్తాయి. ఏదైనా అనారోగ్యం ఉన్నవారు వైద్యుల సలహాతో వీటిని తీసుకోవడం ఉత్తమం.